హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఒక పర్యావరణంలో, అందమైన పర్యావరణంలో, మంచి గ్రీనరీ ఏరియాలో కొండపైన ఒక మంచి pyramid ఉంది. ఆ పిరమిడ్ని మీకు పరిచయం చేస్తాను ఈరోజు. చాలా చాలా అంటే చాలా బాగుంటుందండి pyramid. ఎందుకంటే కింద ఊర్లో ఉన్న pyramid కంటే పైన కొండపైన ఉన్న పిరమిడ్కి చాలా చాలా ఎనర్జీస్ ఉంటాయి. ఈ pyramid చూసారా? శ్రీ గిజా pyramid. ఇది హరిపాలెం, anakapalli district Haripalem దగ్గర అందాలపల్లి పైన కొండ మీద భగీరథ అమ్మవారి టెంపుల్ పైన చూడండి. ఇది ఎంట్రన్స్ వే. ఇది చాలా చాలా బాగుంటుంది. ఇవి 4 పిరమిడ్లు కట్టారు. ఇవి 2016లో స్టార్ట్ చేశారు, ఇవి కట్టారు. ఇది కొండగర్ల ఆవ చాలామందికి తెలుసు. ఇక్కడ చాలా ఫేమస్ వైజాగ్లో. ఏదైనా పెళ్ళిళ్ళు అయితే ఇక్కడికి వచ్చే ఫోటో షూట్ చేసుకుంటారు. బోటింగ్ కూడా ఉంటుంది ఇక్కడ. ఈ ఆవ పైన అనమాట, కొండ మీద చాలా చాలా ఎనర్జీస్ ఉంటాయి. నేను చూసిన పిరమిడ్లు అన్నిటికంటే బాగా హెవీ ఎనర్జీస్ వచ్చేవి ఈ పిరమిడ్లో నేను చూశాను. బాగా అనుభూతి కూడా పొందాను. చూడండి, ఇటువంటి పిరమిడ్కి వచ్చి మంత్లీ ఒకసారైనా పౌర్ణమి కానీ అమావాస్య కానీ వచ్చి చేసుకుంటే చాలా చాలా తొందరగా ఎన్లైట్ అవ్వచ్చు. ఎవరికైనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు, లేదంటే బాగా ధ్యానం చేసుకున్న వాళ్ళు, చేస్తాం అనుకున్న వాళ్ళు ఇక్కడికి వచ్చి చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. మొత్తం కొండపేద చాలా చాలా బాగుంటుంది. చూడండి మొత్తం క్లైమేట్ ఎలాగుందో. మొత్తం ఊరు చుట్టూ పెద్ద పెద్ద చెట్లు, ఆ కిందన ఆవ, చాలా అద్భుతమైనటువంటి ఈ pyramid. చాలామందికి తెలీదు. నాకు కూడా ఫస్ట్ రోజు తెలియనప్పుడు యూట్యూబ్లో చూశాను, కానీ లేదు. అందుకనే ఇలాంటి అందరికీ పనికొచ్చే వీడియోస్ యూట్యూబ్లో పెడితే నలుగురు యూజ్ చేసుకుంటారని చెప్పి ఉద్దేశంతో ఈ వీడియో తీశాను. మొన్న ఒక pyramid పెట్టాను, సూర్యకిరణ pyramid. ఇది శ్రీగిజ pyramid, Haripalem, anakapalli district. చూడండి పైకి వచ్చాము. పిరమిడ్లు మొత్తం 4 కట్టారు. స్టార్టింగ్ ఇది మన ఈజిప్ట్లో ఎలాగైతే గిజా పిరమిడ్స్ ఉంటాయో సేమ్ అదే మోడల్లా కట్టారన్నమాట. అంటే pyramid పక్కన pyramid ఉంటుంది వరుసగా. దానివల్ల ఎక్కువ ఎఫెక్ట్స్ ఉంటాయి అన్నమాట, బాగా ఎనర్జీస్ ఉంటాయి. ఇది ఫస్ట్ pyramid, పెద్దది చూడండి, చాలా పెద్దది ఇది. ఈ పిరమిడ్లో ఒకేసారి 100 మంది పైనే ధ్యానం చేసుకోవచ్చు. లీలా మేడం గారని వాళ్ళు కట్టారు. మేడం గారు ఆవిడ ఛానల్ కూడా ఉంది, యూట్యూబ్ ఛానల్ శ్రీగిజ PMC శ్రీగిజ pyramids అని ఛానల్ పెట్టారు. ఆవిడ బాగా మంచి మనసుతో చాలామంది ధ్యానం చేసి బాగా హెల్త్ బాగా చేసుకుంటారు, అందరూ బాగుంటారు అనే ఉద్దేశంతో ఆవిడ కట్టారు. చాలా చాలా మంచి pyramid ఇది. చూడండి, చాలా ఎఫెక్టబుల్ పిరమిడ్స్ ఇవన్నీ. చూడండి pyramid లోపల నేనే ఆ చైర్స్ వేశారు. ఇలాంటి పిరమిడ్లకు వచ్చి ధ్యానం చేసుకుంటే ఆ అనుభూతి వేరు. చూడండి ఆ పిరమిడ్లు పక్క పక్కన చాలా మంచి పిరమిడ్లు. చాలామంది తెలీదు. అనకాపల్లి దగ్గరలోనే, అనకాపల్లికి ఒక 8 km డిస్టెన్స్లో ఉంటుంది హరిపాలెం, మునగపాక మండలం. చూడండి ఆవ ఎంత బాగుంటుందో అసలు. ఆవ పైన ఊరి చుట్టూ కొండలు, కొండ మీద మంచి క్లైమేట్లో ధ్యానం అనేది అసలు చాలా చాలా అద్భుతమైనటువంటి ఇది. ఈ pyramid లొకేషన్ మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఎవరైనా తెలియని వాళ్ళు వచ్చి వెళ్ళొచ్చు. అడ్రస్ ఇస్తాను. ఆ మేడం గారి ఫోన్ నెంబర్ కూడా ఇస్తాను. అడ్రస్ తెలియకపోతే నా ఫోన్ నెంబర్ ఇస్తాను, ఫోన్ చేయండి. ఎవరికైనా నేను అడ్రస్ చెప్తాను. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Thank you. జై పత్రిజీ సార్.